ఏండి అందరూ నమస్తే అండి. సాధారణంగా ఎన్నికలంటే ఏంటండి, ఎవరి పార్టీ గురించి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు కదండి, మా పార్టీకి ఓటేయమంటే మా పార్టీకి ఓటేయమని. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం రివర్స్లో జరుగుతుందండి. కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని హిందూ సంఘాల వాళ్ళు మైకు పెట్టి మరీ ప్రచారం చేస్తున్నారండి. కాంగ్రెస్ పార్టీకి దయచేసి ఓటేయొద్దని నిరుద్యోగులంతా కలిసి వేడుకుంటున్నారండి జనాల్ని. అసలు ఈ చిత్రం చరిత్రలో ఎప్పుడైనా జరిగిందండి? అసలు అటు చేస్తే ఊరుకుంటారండి? కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని జనాలు మాత్రం ఈ రకంగా చేస్తున్నారండి. అసలు కాంగ్రెస్ పార్టీకి హిందువుల మీద ప్రేమ లేదని, హిందువులు గుళ్ళు కూల్ చేస్తుందని, ఉద్యోగాలు ఇవ్వలేదని నిరుద్యోగులు హిందూ సంఘాల వాళ్ళు గోల చేసేస్తున్నారండి బాబు. పోయినసారి అమ్మవారి గుడి కూల్చేశారు కదండి, ఆ గుడి కూల్చి ముస్లిమ్స్ కేటాయించారంటండి. అక్కడ హిందూ సంఘాలు ఫైర్ అయ్యారు. అసలు ఆ స్థలం గవర్నమెంట్ అయినప్పుడు మా గుడి కట్టుకోవడానికి ఇవ్వచ్చు కదా, మేమే గుడి కట్టుకున్నాం కదా అని హిందూ సంఘాల వాళ్ళు ఆరోపిస్తున్నారండి. అర్ధరాత్రి 3 గంటలకు వచ్చి హడావుడిగా అమ్మవారి గుడి కూల్చేశారు కదండి, అక్కడ హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయి అంటండి. అది కాకుండా Telangana వ్యాప్తంగా హిందువుల గుళ్ళ మీద, హిందువుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయంటే congress party ఎక్కిన కాడి నుంచి అధికారంలో. అందుకని హిందూ సంఘాల వాళ్ళు ఫైర్ అవుతున్నారండి. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దండి, మీకు చేతులు ఎత్తులు నమస్కరిస్తాం అన్నారండి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. మరి ఉంటా, అందరూ నమస్తే.